బరువు తగ్గాలనుకునే ప్రతి ఒక్కరూ ప్రత్యామ్నాయం వెతుక్కుంటారు, ఏం తినాలి అని. చపాతీ తినడం వల్ల ఎంతో ఆరోగ్యము. రాత్రుల్లో అన్నం మానేసి చపాతీ తీసుకోవడం కూడా ఇలాంటిదే. అయితే రాత్రి భోజనంలో చపాతీ భాగంగా చేసుకోవడం వల్ల బరువు తగ్గడంతో పాటు మరెన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఒక్క రాత్రిపూటే కాదు, రోజులో ఒకసారి చపాతీ తిన్నా కూడా సమాన ఫలితం ఉంటుంది. మరి చపాతీలో దాగున్న ఆరోగ్య రహస్యాలేమిటో తెలుసుకుందాము. చపాతీ పోషకాల సమ్మేళనంగా పేర్కొంటున్నారు. ఇందులో బి, ఈ విటమిన్లతో పాటు copper, zinc, iodine, manganese, silicon, potassium, calcium వంటి ఖనిజాలు పుష్కలంగా లభిస్తాయి. అంటే ఇవన్నీ రోజువారీ శరీరానికి కావాల్సిన పోషకాలను అందిస్తాయి. చపాతీలో ఉండే సంక్లిష్ట కార్బోహైడ్రేట్లు శరీరానికి శక్తిని అందిస్తాయి. తద్వారా రోజంతా ఉత్సాహంగా ఉండవచ్చు. చపాతీల్లో ఉండే అధిక ఐరన్ స్థాయిలు శరీరంలో హిమోగ్లోబిన్ స్థాయిలను క్రమబద్ధీకరిస్తాయి. తద్వారా రక్తహీనత తలెత్తకుండా జాగ్రత్త పడవచ్చు. చపాతీల్లో ఉండే జింక్, ఇతర ఖనిజాలు చర్మ ఆరోగ్యాన్ని పెంపొందించడంతో సహకరిస్తాయి. ఇందులో ఉండే పీచు జీర్ణ వ్యవస్థకు మంచిదే. అజీర్తి, గ్యాసు, మలబద్ధకం వంటి జీర్ణ సంబంధిత సమస్యలు ఉన్నవారు రోజుకు చపాతీ ఆహారంలో భాగం చేసుకోకుండా కొద్దిగా తీసుకోవడం మంచిది. గుండె ఆరోగ్యానికి చపాతీ మేలు చేస్తుంది. ఇందులో దీనికి అతి తక్కువ కొవ్వులు ఉండటమే కారణము. చపాతీ ఆరోగ్యానికి మంచిదే కదా అని ఎక్కువ నూనె నెయ్యితో చేసుకోకుండా తక్కువ నూనె నెయ్యి వాడడము మంచిది. అలాగే పుల్కా చేసుకొని తింటే మరీ మంచిది. బయట దొరికే గోధుమ పిండిలో మైదా కూడా కలిసి ఉంటుంది. కాబట్టి ముడి గోధుమలు తీసుకొని స్వయంగా మర పట్టించుకొని ఆ పిండితో చపాతీ చేసుకుంటే మంచిది. చపాతీ జతగా రోజు పప్పు, బంగాళాదుంప కర్రీ అని కాకుండా అన్ని రకాల కూరగాయలతో చేసిన కూరలు తీసుకోవడం వల్ల పోషకాలన్నీ శరీరానికి అందుతాయి. బీన్సు, క్యారెట్ ముక్కలు, పాలకూర వంటి వాటిని ఉడికించి గోధుమ పిండి కలిపేటప్పుడు అందులో వేసి చపాతీ చేసుకుంటే అటు రుచికి ఇటు ఆరోగ్యానికి మంచిది. గోధుమ పిండి, రాగి పిండి, సోయాబీన్స్ పిండి, చిరుధాన్యాలు తయారు చేసిన పిండి వీటిని కూడా కలుపుకొని చపాతీ తయారు చేసుకోవచ్చు.